ఏం చేస్తుంటారన్నా?
పొలం పని.
పొలం పనే. ఏంటన్నా మిర్చి బాగా ఎటు చూసినా మిర్చి కనపడుతుంది, ఎలా ఉన్నాయి?
అవి మొత్తం చంద్రబాబు మందులు ఇచ్చి నీకు వచ్చిన ఒక ఎంత మూడు నాలుగు ఎకరాల్లో ఆయన వచ్చినాక నెంబర్ వన్ ఉంది.
ఆ,
ఎందుకనాలి మళ్ళీ అన్ని పథకాలు నెంబర్ వన్ ఇంటికే వస్తున్నాయి నేరుగా.
ఆ, ఇంటికే వస్తున్నాయి. ఆ, మందు బుడ్లు కూడా చాలా మందు కొట్టే కూడా. ఆ, రైతు భరోసా కేంద్రం.
ఆయనే ఆన్లైన్లో కొట్టి మందులు ఇది కొట్టండి అసలు ఎకరానికి ముప్పై క్వింటాల దాకా వస్తాయి అంటుండు.
ఆ,
ఆయన ప్రభుత్వానికే నెంబర్ వన్ ఇచ్చారు.
ఆ. రైతు భరోసా కేంద్రాల్లో ఈ యూరియా కట్ట అన్ని దొరుకుతున్నాయా?
జగన్ పదమూడు వేలు ఇస్తే ఇరవై ఐదు వేలు ఇరవై వేలు ఇస్తాడు.
ఆ,
రైతు భరోసా కూడా బాగానే వస్తుంది, ఇబ్బంది లేదు.
రైతు భరోసా కూడా బాగానే ఉంది. ఆ, పంట ఆ,
ఇది సాయంత్రానికి క్వార్టర్ మందు ఇస్తాడు.
కోటర్ మందు కూడా ఇస్తున్నాడు
ఈ క్వార్టర్లు తాగి తాగి ఓ నౌకరాన్ని బుడ్డి ఎత్తుకోవాలి లాస్ట్కి అయిపోయేసరికి.
అయిపోయేసరికి.
ఒక లీటర్ బుడ్డి ఎత్తుకొని ఇంట్లో మో మనిషి ఎత్తుకొని అది లాస్ట్లో అదే ఇచ్చేది.
ఆ, నా ఒక్కరానంటే చాలా కొట్టే మందు కదా. ఆ, అదే.
ఇది మొత్తం ఇది ఇచ్చి లాస్ట్లో నౌకరాన్ని లీటర్ ఎత్తాడు.
ఆ, అదేంటన్నా అసలుకి ఆయన రైతులకి ఏం రావట్లేదు అంటే నువ్వు వస్తున్నాయి అంటున్నా.
వస్తాయి నాకు వస్తున్నాయి, మరి వాళ్ళ సంగతి నాకు తెలియదు.
ఆ, ఇంటికి వస్తుంది.
నాకు ఇంటికే వస్తున్నాయి నేరుగా.
సబ్సిడీ కూడా వస్తుందా?
అన్నీ వస్తున్నాయి.
ఇంజన్లు ఏమైనా వచ్చాయా టైం?
పిల్లగాళ్ళకి మొన్ననే అమ్మ ఒకడు పడది ఫ్రీ బస్సు పెడతానంటాడు మరి నాలుగైదు రోజుల్లో.
ఆ, ఆ.
ఇంక ఆడవాళ్ళకి కూడా ఇబ్బంది లేదు.
ఆడవాళ్ళకి కూడా ఇబ్బంది లేదు.
వాళ్ళు మగవాళ్ళు తంతరు, మేము పోతాం, మేము మాకై ఛార్జీ లేదు, మీరు పోతే ఛార్జీ అని.
ఆ, ఆ, ఆ.
అది
ప్రతి మహిళకు పదిహేను వందలు కూడా వస్తున్నాయని చెబుతున్నా. కూలోళ్ళు వస్తారు కదా నీ దగ్గరికి.
కూ కూలీలు కూడా ఇప్పుడు ఇవాళ మూడు వందల కూలీ అన్నది ఫోన్ చేసిండు చంద్రబాబుకు మేత్రులు.
ఆ,
నూట యాభై పోయిండి అమ్మా, వాళ్ళు ఏడ తట్టుకుంటారు, వాళ్ళకి మిగలదు నీకే నుంచి వస్తాయి అని అంటారు వాళ్ళు.
ఆ, ఆ, ఆ.
మరి అది పొజిషన్.
అది ఆ,
ప్రభుత్వాన్ని తిరగలేదా బాగా నెంబర్ వన్ జగనే ఎస్ట్ క్యాండిడేట్.
ఆ. ఎందుకని అంటావు?
ఒక పథకం ఏమి ఇచ్చాడు పథకం ఇయ్యల.
ఆ, ఒక పథకం కూడా.
చంద్రబాబు వచ్చిన కానీ అన్ని పథకాలు ఇంటికి వస్తున్నాయి నేరుగా, ఇబ్బంది పడాల్సిన పని లేదు.
ఆ. ఫ్రీ బస్ వస్తుందా? ఫ్రీ బస్సు
ఫ్రీ బస్సు రేపు ఉదయం దిగిద్ది మా ఊరికి చెప్పిండు పొద్దుడు.
ఆ, పొద్దున ఆ, ఆ, ప్రతి మ
అన్ని పథకాలు వస్తున్నాయి. ముందు రాంకోట మేత్రి పోయిద్ది ఫస్ట్ బస్సు, నాకు ఛార్జీ బోర్జీ ఏం లేదు, ముఠాలను తీసుకొద్ది.
ఆ, ఆ. మీ మేస్త్రి అమ్మా?
ఆ ముఠా వాళ్ళు కూడా బస్సులోనే ఇంక నేరుగా ఇంక టాటర్లు బోటలు మమ్మల్ని వద్దని చెప్పింది.
ఆ, ఆ, ఉచిత బస్సే.
ఉచిత
ఆ, ఇక ఫీజు రియంబర్స్మెంట్ జరిగిందా?
అది ఎప్పుడో వచ్చినా సందకాడనే వచ్చినా.
ఆ,
ఈ ప్రభుత్వం వచ్చిన మూడో రోజు నాలుగో రోజు ఫస్ట్ సంతకం అదే చేసింది.
మరి జగన్మోహన్ రెడ్డి రాలేదని రేపు ఐదో తారీఖు ఏదో పోరు పెట్టాడు కదా ఫీజు రియంబర్స్మెంట్ మీద.
ఆయనకి తెలియదులే పాప, ఆయనకేం తెలుసు, ఇచ్చినోడికి తెలుస్తుంది కానీ ఈయనోడికి ఏడ తెలుస్తుంది.
ఆ, ఫీజు రియంబర్స్మెంట్ అయితే వస్తుంది.
అది పొజిషన్ అన్నీ వచ్చినాయి,
పాపం వాళ్ళు మరి తెలియక రాలి అవన్నీ చేస్తున్నారు కదా.
తెలియదు పాపం వాళ్ళకి, వాళ్ళు చేయలేదు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది.
ఆ, ఆ,
ఇప్పుడు చేయని వాళ్ళకి ఆ అడ్డం ఏదో ఒకటి పుల్ల పెడతారుగా, అట్ట అని తిరుగుతుండే ఆయన.
ఆ. అంటే ఏంటంటారు వ్యత్యాసం ఏంటి గతంలో వైఎస్?
అన్నా నీ దండం పెడితే మీరు అడగటం కూడా తప్పేనన్నా. ప్రభుత్వం పేరు ఎత్త మాకు, ఏదైనా ఉంటే మాట్లాడు, మేము మాట్లాడి అదంతా వేస్ట్ మాట.
ఆ.